Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా అది gold సంబంధించి పది టన్నుల బంగారం అయితే వెనక్కి తెచ్చింది RBI. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి దాచిన బంగారంలో వంద టన్నులను రిజర్వ్ బ్యాంకు వెనక్కి తీసుకొచ్చింది. దీ కొన్ని నెలల్లో దాదాపు ఇదే పరిమాణంలో మరోసారి పసిడి సంపదను దేశంలోనికి తీసుకొస్తోందని ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి. చూసారు కదా, ఏదైతే టన్నుల బంగారం వెనక్కి అయితే తెచ్చిన RBI ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి దాచిన బంగారంలో పది టన్నులను అయితే రిజర్వ్ బ్యాంక్ వెనక్కి అనేది తీసుకొచ్చింది. దీనికి సంబంధించి మరికొన్ని నెలల్లో అయితే దాదాపు ఇదే పరిమాణంలో మరోసారి అయితే పసిడి సంపదను దేశంలోనికి తీసుకొస్తోందని ప్రభుత్వ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి RBI ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి సున్నా టన్నుల బంగారం కలిగి ఉంటే ఇందులో నాలుగు వందల ఎనిమిది పాయింట్ మూడు ఒకటి టన్నులు దేశీయ వాల్టుల్లో ఉన్నాయి. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంక్షోభంతో దేశీయంగా బంగారం విలువ పతనం కాకుండా ఇంగ్లాండ్కు అయితే RBI తరలించింది. ముఖ్యంగా మనకి gold ఇన్ఫర్మేషన్ మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.